Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరించడం సబబు కాదని సిఐటియు జిల్లా కార్యదర్శి కె పెంచల నరసయ్య హితవు పలికారు. నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలోని రావులకొట్టు గ్రామ ఆశా వర్కర్ పందిటి విజయమ్మను రాజకీయ కక్షలతో విధుల నుండి తొలగించడం అనైతిక విధానాలకు నిదర్శనమని ఆయన విమర్శించారు. తొలగించిన ఆశా వర్కర్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు కలిగిరి మండల కేంద్రంలోని పిహెచ్సి వద్ద ఆశా వర్కర్లు చేపట్టిన రెండవ రోజు ధర్నాకు పెంచల నర్సయ్య నేతృత్వం వహించి ఆశా కార్యకర్త విజయమ్మకు న్యాయం జరిగిందని నిరసన గళం వినిపించారు. విజయమ్మకు న్యాయం జరగని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. గత పదహారు సంవత్సరాల నుండి పనిచేస్తున్న విజయమ్మను తొలగించడం ముమ్మాటికి తప్పిదమే అని ఆయన పేర్కొన్నారు. ఈ నిరసన ధర్నాలో జిల్లా ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు P Aruna, D Mary, Manjula, S K Gousia, Venamma, Deepika, Manoja తదితరులు పాల్గొన్నారు.
నేను వింజమూరు మండల ఆశా వర్కర్ యూనియన్ లీడర్ని. నిన్నటి నుంచి ఈమె విజయమ్మ గురించి మేము ఇక్కడ హాస్పిటల్లో అన్నం నీళ్లు లేకుండా ధర్నాలు చేస్తున్నాము. కనీసం మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు, ఏంది, తిరిగి మీ ఉద్యోగం మీకు ఇస్తాము, ఆమెను బాధపడ బాధపడద్దు అని చెప్పి భరోసా ఇచ్చే వాళ్ళు అయితే మాకు ఎవరు లేరండి. కోవిడ్ టైంలో ఎట్లాంటి వాళ్ళు కూడా అప్పుడు క్యాస్ట్ ఎవరు కాని రాలేదు. ఎట్లాంటి వాళ్ళు కూడా మా ఇళ్ళ వచ్చి మీకు పూలాభిషేకం చేయాలి, పాలాభిషేకం చేయాలని చెప్పి అప్పుడైతే బాగా గౌరవంగా మాట్లాడారు. అంటే కోవిడ్ దాటిపోయిందని చెప్పేసి ఇంకా ఆశా వర్కర్ పనికిరాదా, ఐదు సంవత్సరాల పరిపాలన మీద ఉంటే ఇంక వీళ్ళు అవసరం లేదా, వీళ్ళు పునాదుల్లాగా ఎన్నో సంవత్సరాల నుంచి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఈ వయసు వచ్చిన నాకు కూడా వర్క్ చేస్తున్నదండి. ఆమె ఇంకా సర్వీస్ గట్టిగా ఐదేళ్లే ఉంది. మీరు వద్దు పోండి, మా వాళ్ళని పెట్టుకుంటాము, ఐదు సంవత్సరాలకి ఇంకొకసారి ఇంకొకరికి అవకాశం ఇస్తాము అనేది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఆమె కుటుంబం రోడ్డు మీద పడుతుంది కదా. ఆమె కుటుంబం ఆమె కుటుంబం అనేది ఆ కుటుంబం కూడా ఎవరికి ఇళ్లలో కూడా హెల్త్ పరిస్థితి అయితే సరిగ్గా లేదండి. మా వాళ్ళ వాళ్ళ విలేజ్కి వెళ్ళి వాళ్ళ ఇంట్లో చూసి అందరితో మాట్లాడాము. వాళ్ళ పాప కూడా సరిగ్గా చెవులు పడట్లేదు, హెల్త్ కండిషన్ బాగుండదంట. ఆ అమ్మాయి కూడా అంటుంది, మా అమ్మ సంపాదించుకొని వస్తేనే మేము తినాలి, లేదంటే మేము వస్తేను అని అని చెప్పి వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. కానీ నువ్వు వద్దు, వేరే వాళ్ళని పెట్టుకుంటాము, అదేంటంటే అది వేరే వాళ్ళని పెట్టుకునేది, ఈ రాజకీయాలు మారుతున్నాయని చెప్పేసి కక్ష సాధింపులు ఏదన్నా ఉండుంటే అది వేరే వ్యక్తిగత విషయం చూసుకోవాలి. నువ్వు వేరే వాళ్ళకు ఉపాధి కల్పించాలి అన్నప్పుడు అది ఇంకొకరికి పని కల్పించి వాళ్ళకి న్యాయం చేయండి. ఉన్నోళ్ళని తీసేసి ఆమె కడుపు కొట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు. మేము మా వర్కర్ని కాపాడుకోవడానికి ఎన్ని రోజులైనా రోడ్డు మీద అయినా కూర్చుంటాము, లేదంటే భిక్షాటం చేసుకుంటాము, టెంట్లు వేసుకొని రోడ్డును కూడా మేము అడ్డగిస్తాము. గతంలో జరిగిన ఆ ప్రభుత్వం చేసినట్టు కానీ ఈ ప్రభుత్వం చేస్తే మేము ఊరుకోము. మా వర్కర్ ఉద్యోగం తీయాలి అని అనుకుంటే మేము ఎంత దూరమైనా వెళ్ళి ఈ పోరాటాన్ని ఆపకుండా మేము ఎంత ధైర్యంగానే ముందుకెళ్తాము. ఒకరికి భయపడాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే మేము వర్క్ చేస్తున్నాం కాబట్టి నోరెత్తి మాట్లాడుతున్నాం. ఎవరో బెదిరించి గొంతు నొక్కాలి అని అంటే కుదరదు. ఇదేం బ్రిటిష్ పాలన అయితే కాదు. మేము ఆంధ్రప్రదేశ్లో అందరితో పాటు మాకు ఓటు హక్కు ఉంది, మేము ఓటేసే గెలిపించుకున్నాం. మీరు మాత్రమే వేస్తే అవతల వాళ్ళు గెలవలేదు. మాకు మాత్రం రాజకీయాలు పలుకుబడులు ఉన్నాయి, మేమేమైనా చేస్తాము, మీరేం చేయలేరు అంటే కుదరదు. మేము నిజాయితీగా ఉన్నాం, మాకు పలుకుబడులు అవసరం, మేము వర్క్ చేసేవాళ్ళం. మీ పిసుకు పిసుకు మీద బ్రహ్మాస్త్రం లాగా మీరు మా మీద పడాల్సినంత అవసరం లేదు. మీరు పెద్ద పెద్ద వాళ్ళని ఢీ కొట్టుకోండి. ఆశా వర్కర్ మీద పడితే ఏం చేస్తుందండి ఆమె? కోటబట్టము పిల్లినామం అన్నట్టుగా ఉంది ఆమె పరిస్థితి. ఈ రోజు కూల్ చేసుకున్నట్టు ఈ ఆ జీతం వస్తేనే ఆ ఇంట్లో జరుగుతున్నట్టుగా ఆమె మీద పడి పడాల్సినంత అవసరం లేదు. మా వర్కర్ కోసం మేము ఎన్ని రోజులైనా పోరాడతాము. మేము ఇక్కడే కాదు, మండల స్థాయిలో కాదు, జిల్లా స్థాయిలోకైనా సరే మేము వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ని ముట్టడిస్తాము. కాబట్టి మా ఆశా వర్కర్కి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. నమస్తే.
నా పేరు కె పెంచల్ నరసయ్య, సిఐటియు జిల్లా కార్యదర్శిని. మేము కలిగిరి పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి విజయమ్మ అనేటువంటి ఒక ఆశా వర్కర్ని, రావులకొల్లు గ్రామంలో పనిచేస్తున్నటువంటి ఒక ఆశా వర్కర్ని రాజకీయ వేధింపులతో తొలగించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాదాపు మూడు నెలల నుంచి ఈ సమస్య జరుగుతూ ఉంది. కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, గ్రామ సర్పంచ్ని, డిఎంహెచ్ఓని, అధికారులు అందరూ కూడా తిరిగి మనం అర్జీలు ఇవ్వడం జరిగింది. దాదాపు పదహారు సంవత్సరాల నుంచి అక్కడ ఆశా వర్కర్ పనిచేస్తూ ఉంటే ఈ పదహారు సంవత్సరాల్లో ఏ ఎటువంటి కంప్లైంట్ కూడా, ఎటువంటి ఫిర్యాదు కూడా ఆమె నుంచి, ప్రజల నుంచి కానీ లేకపోతే అక్కడ ఉండేటువంటి అధికారుల నుంచి కానీ ఆమె మీద ఎటువంటి ఫిర్యాదులు లేవు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్నట్టుండి ఇక్కడ గ్రామ సర్పంచి నిన్ను నేను తొలగిస్తున్నాము, మా వాళ్ళని పెట్టుకుంటాము అని నేరుగా చెప్పడం అంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని కూడా నేను చెప్తా తలుచుకున్నాం. అక్కడేమో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అడుగులు పాజిటివ్గా వేస్తూ ఉన్నారు.
మేము ఎవరి మీద రాజకీయ వేధింపులకు పాల్పడ్డామని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గారు ఒక పక్క చెప్తా ఉంటే, ఇక్కడ ఉండేటువంటి స్థానిక నాయకులు రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే రకంగా వ్యవహరించడం అనేది దుర్మార్గం అని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఇదే పద్ధతిగా కొనసాగితే ఖచ్చితంగా మేము ఆందోళన తీవ్రతరం చేస్తాము. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు రాలేదు. ఎక్కడో అవినీతి జరుగుతూనో లేకపోతే ఇతర పార్టీల్లో తిరుగుతూనో వాళ్ళని తొలగించేవాళ్ళు. ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి తప్పు లేకుండా కేవలం మా వాళ్ళని పెట్టుకోవాలా, మీరు పక్కెళ్ళిపోండి అనేటువంటి పద్ధతుల్లో వ్యవహరించడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా సరే జిల్లా టీడీపీ నాయకత్వం దీన్ని మొత్తం అందరూ కూడా ఆలోచించి ఖచ్చితంగా ఆ సంప ఆ విజయమ్మని విధుల్లోకి తీసుకునే రకంగా ఇక్కడ ఉండేటువంటి స్థానిక నాయకుల మీద ఒత్తిడి తేవాలని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క కష్టపడతా ఉన్నారు. నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, కార్మికుల సంక్షేమమే మా ముఖ్యం, కార్మికుల యొక్క వాళ్ళ బాగోగులు చూసుకోవడమే మా ప్రధానమైనటువంటి కర్తవ్యం అని చెప్పేసి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే, ఇక్కడ ఉండేటువంటి నాయకులు మాత్రం కార్మికుల పట్ల ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదు. మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే రకంగా వ్యవహరించడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఆలోచించండి, దయచేసి మీరు సానుకూలంగా ఆలోచించండి. మా వాళ్ళు మా వాళ్ళు అంటున్నారు, ఇక్కడ పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఓట్లు వేస్తేనే నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రకంగా గుర్తుపెట్టుకోకపోవడం వల్లే గత ప్రభుత్వం ఏ పరిస్థితికి వచ్చిందో, చిన్న చిన్న తప్పులే చిలికి చిలికి గాలివాన్లాగయ్యి ఆ సునామీలో గత ప్రభుత్వం కొట్టుకొని పోయింది. అదే పరిస్థితి నుంచి మీరు కావాలనుకుంటే ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని వస్తు పట్టించేదానికి, రాష్ట్ర ప్రభుత్వాన్ని అబాస్పాలు చేసేదానికి ఈ రకంగా ఇక్కడ స్థానికంగా వ్యవహరిస్తున్నారో మాకైతే తెలియటం లేదు. మేము మా సిఐటి రాష్ట్ర నాయకత్వం అక్కడ అధికారులను కలిసినప్పుడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిసినప్పుడు మాకు కొంత టైం ఇవ్వండి, ఎవరి మీద కూడా రాజకీయ వేధింపులు పాల్పడడం మా ప్రభుత్వం అటువంటిది కాదు అని చెప్పేసి ఒక పక్క నారా లోకేష్ గారు అనేక మంది నాయకులు చెప్తా ఉంటే, ఇక్కడేమో ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఆలోచించండి, ఆలోచించి ఆమెను విధుల్లోకి తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలా, లేదంటే మాత్రం ఖచ్చితంగా కలిగిరి పిహెచ్సిలో ఉండేటువంటి అందరూ కూడా ఈ రోజు నుంచే విధులు బహిష్కరించి వాళ్ళు సంపూర్ణంగా సమ్మెలేకపోతా ఉన్నారు. ఎన్ని రోజులైనా సరే ఈ ఆందోళన కొనసాగద్ది. ఈ కలిగిరి మండలం ఒక్క దగ్గర ఈ ఆందోళన కొనసాగద్దని మీరు అనుకోబాకండి.
సమస్య పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి అన్ని పిహెచ్సిల ముందు ఇదే కార్యక్రమం ప్రారంభమవుద్ది. వీళ్ళకి మద్దతుగా సిఐటి అండగా నిలబడుద్ది. జిల్లాలో ఉండేటువంటి ఆశా వర్కర్స్ అందరూ కూడా ఈ వర్కర్కి, ఈ కలిగిరి పిహెచ్సిలో పనిచేసేటువంటి ఆశా వర్కర్స్ మద్దతుగా ఎన్ని రోజులైనా సరే ఈ ఆందోళన కొనసాగించేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే ఆలోచించి ఆమె విధుల్లోకి తీసుకొని సమస్యను సామరస్యంగా పరిష్కరించి ఎమ్మెల్యే గారికి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.